సికింద్రాబాద్ క్రీస్తు సంఘములు సమర్పించుతున్న టీవీ కార్యక్రమాలకు స్వాగతం. సహోదరులు .shaghanti lajaras గారు దేవుని వాక్యమును బోధించెదరు.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి క్రీస్తు యేసునామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు మనకి మరొక దినాన్ని అనుగ్రహించి ఏ విధంగా ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి ఆయన కుమారుని క్రీస్తు ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో మాట్లాడబోతూ ఉన్నాను. నేను ఈరోజు మాట్లాడబోయే అంశం ఏమిటంటే బాప్తిస్మము అనేటువంటి ఒక విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాను. బ్యాప్టిజం అనేటువంటి ఒక విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాను. బాప్తిస్మము గురించి 6 ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు నేను మీతో ఒకదాని తర్వాత ఒకటి మీకు తెలియజేస్తాను. మీరందరూ కూడా జాగ్రత్తగా వినవలసిందిగా కోరుచున్నాను. మొదటి విషయం ఏంటంటే బాప్తిస్మము అనగానేమి, బాప్తిస్మము అంటే ఏమిటి? బాప్తిస్మం అనేటువంటి పదము బ్యాప్టిజో అనేటువంటి గ్రీకు పదము నుంచి మరి వచ్చినది అని మనం చూస్తూ ఉన్నాం. అందుకని మరి గ్రీకు భాషలో బ్యాప్టిజో అంటే అర్థం ఏమిటంటే ముంచుట, పూర్తిగా ముంచుట అనేటువంటి అర్థము బ్యాప్టిజో అనేటువంటి పదంలో ఉన్నది. అందుకనే తెలుగులో మరి తర్జుమా చేసినప్పుడు అదే పదాన్ని బాప్తిస్మము అని మరి తర్జుమా చేసినట్లుగా మనం చూస్తున్నాం, ఆ యొక్క మాటను ఉపయోగించినట్లుగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా బాప్తిస్మం అనేటువంటిది దేవుని సంకల్పము అనే విషయాన్ని మొదటగా మనం గ్రహించాలి. లూకా సువార్త 7వ అధ్యాయము 29 నుంచి 30 వచనాలు కనుక మీరు అక్కడ చూసినట్లయితే పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ అంటున్నాడు, ప్రజలందరూ సుంకరులను యోహానిచ్చిన బాప్తిసం పొంది మరి దేవుడు నీతిమంతుడిని ఒప్పుకున్నాడు. కానీ పరిసయ్యులు మరి అదే విధముగా ధర్మశాస్త్రోపదేశకులు మరి బాప్తిసం యోహాను చేత పొందక దేవుని యొక్క సంకల్పాన్ని నిరాకరించారు అని అక్కడ ప్రభువైన క్రీస్తు వారు తెలియజేస్తున్నారు. అందుకని బాప్తిస్మము దేవుని సంకల్పము, దేవుని యొక్క సంకల్పములో భాగము అనే విషయాన్ని మనం ఇప్పుడు మర్చిపోకూడదు. అంతేకాదండి, బాప్తిస్మం అనేటువంటిది పరలోకము నుంచి వచ్చినటువంటి బోధ అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసు ప్రభువారు ఒకానొక సమయంలో మత్తయి సువార్త 21:25లో అక్కడ ఉంటున్న జనులతో మాట్లాడుతున్నాడు, సద్దుకైలతో, పరిసయ్యులతో, ధర్మశాస్త్రోపదేశకులతో, యోహానిచ్చిన బాప్తిసము పరలోకం నుండి వచ్చినదా మనుషుల వలన కలిగినదా అని చెప్తూ ఉన్నాడు. అందుకని బాప్తిసం గురించినటువంటి బోధ పరలోకం నుంచి వచ్చినటువంటి బోధ, దేవుని సంకల్పము. బాప్తిసం కనుక తీసుకున్నట్లయితే దేవుడి న్యాయవంతుడు ఒప్పుకున్నట్లు అనే విషయాలు మనం ఈ యొక్క వచనాల నుంచి మనము చూస్తున్నాం. ఇవన్నీ చూసినప్పుడు బాప్తిస్మం అనేటువంటి ఆ యొక్క అంశము చాలా ప్రాముఖ్యమైనది, చాలా విలువైనది, దేవుని యొక్క మనసులో పుట్టిన ఆలోచన, అనే విషయాన్ని మనం లేఖనాలో స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అందుకని మొట్టమొదటిగా బాప్తిస్మము అంటే ఏమిటో మనం చూసాం. రెండో విషయం ఏంటంటే బైబుల్ నందున్న బాప్తిసాలు. బైబుల్ నందున్నటువంటి బాప్తిసాలు. బైబుల్లో మనము రకరకాల బాప్తిసాలను చూస్తూ ఉన్నాము. ఒక బాప్తిసం ఏమిటంటే ఇశ్రాయేలు పొందిన బాప్తిస్మము. మొదటి కొరింథీ 10వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడుతూ ఇశ్రాయేలీలు మోషేలోను మేఘములోను సముద్రంలోనూ బాప్తిసం పొందారు అని అక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు. ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఇశ్రాయేలు సముద్రంలో నుంచి ప్రయాణించారు. వారిని మేఘము ఆవరించి ఉన్నది. వీటన్నిటిని బట్టి వారు మోషేలోను మేఘములోను సముద్రములోను వారు నింపబడ్డారు కాబట్టి, కప్పబడ్డారు కాబట్టి, ఆ యొక్క ముంచబడ్డారు కాబట్టి ఆ యొక్క మేఘములో మరి వారు బాప్తిసం పొందినట్లుగా అక్కడ చెప్పబడింది. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు వస్తున్నప్పుడు ఈ యొక్క బాప్తిసం గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇది క్రొత్త నిబంధనలో పౌలు పోలుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇశ్రాయేలుకు సంబంధించిన బాప్తిసంగా మనము గ్రహిస్తూ ఉన్నాము. మరి నేడు అది క్రైస్తవులైనటువంటి మనకు వర్తించదు, కానీ వారికి వర్తించే బాప్తిసము నేడు అటువంటి బాప్తిసం నేడు మనం పొందలేమనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. అందుకని మరి బైబిల్లో ఉన్న రకరకాల బాప్తిసాలు చూస్తున్నాం. ఇశ్రాయేలు పొందిన బాప్తిసాన్ని చూశాం కదా. అదేవిధంగా బైబిల్లో ఇంకొక బాప్తిసం కూడా ఉంది. ఏమిటంటే బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసము. మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి 10 వచనాలు కనుక చదివినట్లయితే, పరలోక రాజ్యం సమీపించినది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలం చేయుడి అని రాబోయేటువంటి క్రీస్తు యొక్కయు ఆయన యొక్క రాజ్యం గురించి బోధిస్తూ మరి బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను బాప్తిసం ఇస్తూ ఉన్నాడు సిద్ధపాటుగా. అది బాప్తిసం ఇచ్చే యోహాను యొక్క బాప్తిసంగా మనం చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తుని ఇశ్రాయేలుకు ప్రత్యక్షపరచడానికే యోహాను బాప్తిసం ఇచ్చినట్లుగా యోహాను సువార్త 1వ అధ్యాయంలో కూడా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక విషయం అండి, యేసు క్రీస్తు యొక్క నామంలో పాప క్షమాపణ నీటి బాప్తిసం వచ్చిన తర్వాత యోహాను ఇచ్చినటువంటి బాప్తిసము అమల్లో లేదు, అధికారం లేదనేటువంటి విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే అపోస్తల కార్యం 19వ అధ్యాయం మొదటి 6 వచనాన్ని చూసినట్లయితే అక్కడ నుండి ఎఫెసీలు యేసుక్రీస్తు యొక్క బాప్తిసం అమల్లోకి వచ్చినప్పటికీ యోహాను బాప్తిసం వారు పొందారు కాబట్టి మరలా వారు యేసుక్రీస్తు యొక్క నామంలో పాప క్షమాపణ నిమిత్తం రక్షణ కొరకు వారు మరలా ఎఫెసీయులను 12 మందికి అపోస్తలుడైన పౌలు బాప్తిసం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఏమర్థం అవుతుందంటే బాప్తిసం ఇచ్చే యోహాను యొక్క బాప్తిసం కొంతకాలం ఉన్నది, నేడు అది అమల్లో లేదనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరి బైబిల్ ఉన్న రకరకాల బాప్తిసాల్లో రెండో పాయింట్లో మనం చదువుతూ ఉన్నాం. ఇంకో బాప్తిసం ఏంటంటే పరిశుద్ధాత్మ బాప్తిసము. దీన్నే పరిశుద్ధాత్మతో బాప్తిసము, పరిశుద్ధాత్మలో బాప్తిసం అని కూడా చెప్పబడింది. ఈ యొక్క బాప్తిసము క్రీస్తు తన యొక్క శిష్యులకు అపోస్తులకు చేసిన వాగ్దానము అని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులకు చేయబడిన వాగ్దానము ఇది తండ్రి యొక్క వాగ్దానం అని కూడా ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పి ఉన్నారు. మరి అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు తన అపోస్తులతో 12 మందితో చెప్తున్నాడు, మీరు యెరూషలేములో కనిపెట్టడి, పరిశుద్ధాత్మ బాప్తిసం మీరు కొన్ని రోజుల్లో పొందుతారని చెప్పారు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ బాప్తిసము మరి అపోస్తులు పొందినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాము. మరి ఆ యొక్క తన యొక్క అపోస్తులకు చేయబడిన వాగ్దానంగా మనము ఆ యొక్క పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇంకొకటి ఏమని గ్రహించాలంటే పరిశుద్ధాత్మ బాప్తిసం సర్వలోకానికి ఉన్నటువంటిది కాదు, కానీ యేసుక్రీస్తు యొక్క అపోస్తులకు మాత్రమే చేయబడిన వాగ్దానం అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదే విధముగా పరిశుద్ధాత్మ బాప్తిసం అందరూ పొందాలి అనేటువంటి ఆజ్ఞ లేదు, కానీ యేసుక్రీస్తు యొక్క అపోస్తులకి మరి వారు పొందుతారని ఒక చక్కటి వాగ్దానాన్ని అక్కడ మనము చూస్తూ ఉన్నాం. అది వాగ్దానమే కానీ ఆజ్ఞ కాదు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరలా పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి క్రొత్త నిబంధనలు ఇంకోసారి చూస్తున్నాం. ఎక్కడంటే అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో అన్యజనుడైనటువంటి కొర్నేలి ఆయన ఇంటి వారు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందినట్లుగా అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఎందుకు వారు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందారని చెప్పబడుతుంది? అపోస్తల కార్యములు 10, 11 అధ్యాయంగా మీరు జాగ్రత్త చూస్తే, ఎందుకనగా అన్యజనులు యూదులతో పాటు సమాన వారసులు దేవుని యొక్క దీవెనలో, క్రీస్తున్నటువంటి దీవెనలో అనేటువంటి దాన్ని యూదులకు రుజువు చేయటానికి అక్కడ పరిశుద్ధాత్మ బాప్తిసం కొర్నేలి ఇంట్లో వారు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 15 నుంచి 18 వచనాల్లో చెప్పనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే పేతురు ఎందుకు అన్యజనుల దగ్గరికి వెళ్ళామని గొడవ పెట్టుకున్నప్పుడు యూదులు, పేతురు ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు మరి పరిశుద్ధాత్మ బాప్తిసము మరి అన్యజనులు వారి మీద దేవుడు కుమ్మరించడనేటువంటి విషయము ఎప్పుడైతే యూదులు విన్నారో అప్పుడు వారు మౌనంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని మరి ప్రియులారా, మరి పరిశుద్ధాత్మ బాప్తిసం కొర్నేలి ఇంటిలో అన్యజనులు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యూదులకి అన్యజనులకి ఎటువంటి భేదం లేకుండా దేవుడు సమానంగా అంగీకరిస్తున్నటువంటి రుజువుని దేవుడు చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, కొర్నేలి ఇంటి వారు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందినప్పటికీ, అన్య భాషలు మాట్లాడినప్పటికీ, ప్రవచించినప్పటికీ కూడా వారు మరలా యేసు క్రీస్తు నామములో పాప క్షమాపణ నిమిత్తము నీటి బాప్తిసం పొందాలని అక్కడ పేతురు తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం అపోస్తల కార్యం 10వ అధ్యాయము చివరి వచనాల్లో. అందుకని మరి పరిశుద్ధాత్మ బాప్తిసము మరి యేసుక్రీస్తు యొక్క అపోస్తలులకు చేయబడిన వాగ్దానము ఒక ప్రత్యేకమైన విషయాన్ని రుజువుపరచడానికి అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో అనుజనులైన కొర్నేలి ఇంటి వారు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందటం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరి బైబిల్లో ఉన్న రకరకాల బాప్తిసాలు ఇంకొక బాప్తిసం ఏంటంటే అగ్ని బాప్తిసం కూడా చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10, 11 వచనాలు చూసినట్లయితే ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు ఇచ్చేటువంటి మరి పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి యోహాను చెప్తూ అంటున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 11, 12 వచనాల్లో, మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లతో మీకు బాప్తిసమిచ్చున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకు నేను పాత్రను కాదు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టిలో పోసి ఆరని అగ్నిలో పొట్టును కాల్చివేయని వారితో చెప్పిన. ఇక్కడ క్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి బాప్తిసమే అగ్ని బాప్తిసము. ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారు తీర్పు తీరుస్తారో అవిధేయులైన వారిని మరి పొట్టుని ఎలాగైతే కాలుస్తారో అలానే ప్రభు అయిన క్రీస్తు అవిధేయులైన వారిని నరకాగ్నిలో వేస్తూ వారికి అగ్నిలో బాప్తిసం ఇస్తూ ఉన్నారు. అదే మరి అగ్నితో బాప్తిసంగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో కూడా మరి ఎవరైతే అవిశ్వాసులు, అవిధేయులు, అబద్ధికులు వీళ్ళందరూ కూడా అగ్ని గంధకములతో మండు గుండములో పడవేయబడుదురు, ఇది రెండవ మరణం అని అక్కడ మరి ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకని అగ్ని బాప్తిసం అంటే మరి నరక శిక్షలో పడటమే అనేటువంటి విషయాన్ని కూడా మనము లేఖనాలను చూస్తున్నాం. ఆ తర్వాత మరి లేఖనాల ఇంకో బాప్తిసం ఏమని చెప్పబడిందంటే శ్రమల బాప్తిస్మం అని మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 39 వచనాలు కనుక చూసినట్లయితే అక్కడ యేసు ప్రభు వారు ఆయన పొందేటువంటి శ్రమల గురించి మాట్లాడుతూ, మరి నేను గిన్నెలో త్రాగవలసిన వాడినై ఉన్నాను, నేను పొందబో బాప్తిసం ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క బాప్తిసం ఏంటంటే క్రీస్తు ప్రభు రాబోయే రోజుల్లో పొందేటువంటి సిలువ శ్రమల గురించినటువంటి శ్రమల చేత ఆయన ముంచబడుతున్నాడు, శ్రమల చేత కప్పబడుతున్నాడు అనేటువంటి సందర్భంలో సిలువ శ్రమల గురించి చెప్పినటువంటి బాప్తిసంగా మనం ఆ యొక్క బాప్తిసాన్ని చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరి బైబిల్లో చెప్పినటువంటి ఈ యొక్క బాప్తిసాలతో పాటు ఇంకొక బాప్తిసాన్ని కూడా చూస్తున్నాం. అదేమిటంటే యేసు క్రీస్తు యొక్క నామములో పాప క్షమాపణ నిమిత్తం పొందేటువంటి నీటి బాప్తిస్మాన్ని మనము చూస్తూ ఉన్నాము. మార్కు సువార్త 16వ అధ్యాయం 17, 16 వచనాల్లో క్రీస్తు ప్రభు వారు ఆరోహణమయ్యే సమయంలో చెప్తున్నాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని ప్రభు వారు చెప్తున్నాడు. ఈ యొక్క బాప్తిస్మం సర్వలోకానికి సంబంధించిన బాప్తిసము, అందరికీ ఆజ్ఞగా చెప్పబడుతుంది. సర్వలోకంలో సువార్త ప్రకటించబడాలి, విని విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలని ఇక్కడ ప్రభువారు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలను చూసినట్లయితే, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడినది, కాబట్టి సమస్త జనులను శిష్యులుగా చేయొచ్చు, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిసం ఇవ్వండి అని అక్కడ ప్రభువారు చెప్తున్నాడు. ఈ యొక్క నీటి బాప్తిసము యేసుక్రీస్తు నామంలో మరి పాప క్షమాపణ నిమిత్తం ఇచ్చేటువంటి యొక్క బాప్తిస్మము మనం చూసినట్లయితే సర్వలోకానికి సంబంధించినది, అందరూ కూడా లోబడాలనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అపోస్తలుల 2వ అధ్యాయం నుంచి ఎక్కడ సువార్త ప్రకటించబడుతున్నప్పటికీ అందరూ కూడా పాప క్షమాపణ నిమిత్తము యేసు క్రీస్తు ఆజ్ఞాపించిన రీతిగా నీటిలోనికి బాప్తిసం పొందినట్లుగా మనము అన్ని సంఘటనలు కూడా చూస్తూ ఉన్నాం. అందుకని ప్రియులారా, మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని బాప్తిసాలు అమల్లో లేవు, కానీ నేడు అమల్లో ఉన్నటువంటి బాప్తిసం ఏంటంటే యేసు క్రీస్తు యొక్క నామములో పాప క్షమాపణ నిమిత్తం ఇచ్చేటువంటి బాప్తిసం అని మనము చూస్తున్నాం. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:4లో అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘానికి రాస్తూ అంటున్నాడు, విశ్వాసం ఒకటే, నిరీక్షణ ఒకటే, అందరికీ తనైన దేవుడు ఒకటే, ప్రభు ఒకటే, ఆత్మ ఒకటే అని చెప్తూ అంటున్నాడు. బాప్తిస్మము ఒకటే అని కూడా అక్కడ తెలియజేస్తున్నా. ఆ యొక్క బాప్తిస్మం ఏమిటంటే తండ్రి యొక్క కుమారునికి పరిశుద్ధాత్మ నామములోనికి పాప క్షమాపణ నిమిత్తము యేసు క్రీస్తు యొక్క నామములో అంటే ఆయన ఇచ్చిన అధికారం చొప్పున చేసేటువంటి బాప్తిసం అని అక్కడ మనము చూస్తూ ఉన్నాం. అందుకని మరి ఈ రాబోయేటువంటి పాయింట్స్లో ఈ బాప్తిసం గురించి మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు యేసు యొక్క నామంలో పాప క్షమాపణ నిమిత్తం ఇచ్చేటువంటి బాప్తిసమే మనం చూస్తూ ఉన్నాం. అందుకని మొదట ఏం చూసామండి? బాప్తిస్మము అంటే ఏమిటో చూసాము. రెండవది బైబిల్లో ఉన్న రకరకాల బాప్తిసాలు చూసాము. మూడవది ఏమిటంటే మరి ఎందుకు బాప్తిసం పొందాలనేటువంటి విషయాన్ని మనము చూద్దాం. మరి ఇప్పుడు అమల్లో ఉన్న బాప్తిసం ఏంటో చూసాం కదా. ఏమిటంటే పాప క్షమాపణ నిమిత్తం యేసు క్రీస్తు నామములో ఆయన రక్తములో కడగబడడానికి ఇచ్చిన బాప్తిసాన్ని మనం చూస్తున్నాం కదా నీటిలో. ఆ యొక్క బాప్తిసం గురించే ఈ విషయాలు మనము చూడబోతూ ఉన్నాను. మూడో విషయం ఏంటంటే ఎందుకు బాప్తిసం పొందాలి? చూసారా, చాలా మంది ఏమంటున్నారంటే బాప్తిసం ఒక గుర్తు అని చెప్తూ ఉన్నారు. ప్రియులారా, మనం చెప్పకూడదు ఈ విషయాలు, బైబిల్లో ఉన్నట్లుగా మనం మాట్లాడాలి. ఎందుకంటే బాప్తిసం అనేటువంటి సబ్జెక్టు పరలోకం నుంచి వచ్చింది, మానవాళికి క్రొత్త నిబంధనలో బయలుపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. బైబిల్లో చెప్పాలి బాప్తిసం ఎందుకు పొందాలనేటువంటి విషయం. మార్కు సువార్త 16:15, 16 వచనాలు ఇందాక మనం చూసాము. అక్కడ బాప్తిసం ఎందుకని చెప్పబడింది? సర్వలోకముకి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడను. రక్షణ కొరకు బాప్తిసం తీసుకోవాలి. రక్షణ అనేటువంటిది బాప్తిసం పొందిన తర్వాత వస్తుంది అని వాక్యం మనకు చెప్తున్నది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 21 వచనం చూసినట్లయితే జలముల ద్వారా మరి నోవా ఎలా రక్షించబడ్డాడో దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు నిన్ను మిమ్మల్ని రక్షిస్తుంది అని పేతురు గారు అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని మరి ఎందుకు మనం బాప్తిసం పొందాలంటే రక్షణ కొరకు మనం బాప్తిసం పొందాలి. అపోస్తలుల 2వ అధ్యాయం 38 వచనం కనుక చూసినట్లయితే పాప క్షమాపణ కొరకు బాప్తిసం తీసుకోవాలి. పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అని అక్కడ తెలియజేస్తున్నాడు. అననీయ మరి పౌలుతో చెబుతున్నాడు అపోస్తలుల కార్యం 22:16లో, ఇంకా నీవు తడవు చేయటం ఎందుకు, లేచి ఆయన నామమున బాప్తిసం పొంది నీ పాపములు కడిగి వేసుకో అని చెబుతున్నాడు. చూసారా, పాప క్షమాపణ రక్షణ కొరకు బాప్తిసము, క్రీస్తు యొక్క రక్తంలో కడగబడటానికి బాప్తిసం అని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, బాప్తిసం ఎందుకంటే పరిశుద్ధాత్మ వరం పొందటానికి.
అపోస్తలుల కార్యం 2:38 అంటున్నారు అక్కడ, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ ప్రతివాడు యేసు క్రీస్తునామమున బాప్తిసం పొందడి, అప్పుడు పరిశుద్ధాత్మ వరం మీకు అనుగ్రహించబడుతుందని చెప్తూ ఉన్నారు. ఆ యొక్క వచనాన్ని బట్టి మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో అప్పుడు పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో నివాసం ఉంటాడు అనేటువంటి విషయాన్ని ఆ యొక్క వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. అంతేకాదు, బాప్తిసం ఎందుకంటే క్రొత్తగా జన్మించటానికి. యోహాను సువార్త 3:3 యేసు ప్రభువారు అన్నారు, క్రొత్తగా జన్మించితే గాని దేవుని రాజ్యం చూడలేడని చెప్తూ ఉన్నాడు. అప్పుడు నికోదేము అంటున్నాడు, ఒకడు క్రొత్తగా ఎలా జన్మిస్తాడు ముసలివాడు అన్నప్పుడు యేసు ప్రభువారు అక్కడ 3:5 చెప్తున్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మూలముగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని కూడా చెప్తున్నాడు. అందుకని క్రొత్తగా జన్మించడానికి బాప్తిసం తీసుకోవాలి. తీతుకు రాసిన పత్రిక 3:5 కనుక చూసినట్లయితే అక్కడ మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలము కాక తన కనికరము చప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను అంటున్నాడు. పునర్జన్మతో కూడిన స్నానం ఏమిటంటే బాప్తిసం అనేటువంటి విషయాన్ని గ్రహించవలసింది కోరుచున్నాను. ఆ తర్వాత ఇంకా బాప్తిసం ఎందుకు తీసుకోవాలండి? దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి. ఇందాక చూశాం కదా, యేసు ప్రభువారు 3:5 యోహాను సువార్తలో చెప్తున్నాడు, మరి ఒకడు నీటి మూలముగాను ఆత్మలో జన్మించితేనే దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు అంటున్నాడు. ఒక రాజ్యంలో మనం ఎలా పుడతాం? ఒక కుటుంబంలో ఎలా పుడతాం? జన్మించాలి. బాప్తిసం ద్వారా మనం జన్మిస్తున్నాం, పాత జీవితాన్ని పాతిపెట్టి క్రొత్త జీవితంతో తిరిగి లెగుస్తున్నామని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బాప్తిసం ఎందుకు తీసుకోవాలట? గలతీయులకు రాసిన పత్రిక 3:27 వచనం కనుక చూసినట్లయితే, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు అని చెప్తున్నారు. బాప్తిసం ద్వారా మనం క్రీస్తులోకి వెళుతున్నాము, క్రీస్తును ధరించుకుంటున్నాము. క్రీస్తుని ధరించుకోవాలంటే, ఆయనలోనికి వెళ్ళాలంటే మనం బాప్తిసం తీసుకోవాలని అక్కడ వచనంలో మనం చూస్తున్నాం. క్రీస్తు నందు ఎందుకు ఉండాలంటే అనేకమైన దీవెనలు క్రీస్తులోనే ఉన్నాయి కాబట్టి ఆయనలోనికి మనం వెళ్ళాలి. బాప్తిసం ద్వారా ఆయనలోనికి మనం వెళుతూ ఉన్నాం అనే విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బాప్తిసం ఎందుకు తీసుకోవాలి? ఆయన శరీరంలోనికి వెళ్ళటానికి. మొదటి కొరింథీ 12:13 వచనాలు చూసినట్లయితే, యూదులమైన, గ్రీకు దేశములమైన, దాసులమైన, స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక ఆత్మ యందే బాప్తిసం పొందుతామని అక్కడ పౌలు కొరింథీ సంఘానికి చెప్తూ ఉన్నాడు. అంటే క్రీస్తు యొక్క శరీరంలోనికి వెళ్ళటానికి మనం బాప్తిసం తీసుకోవాలి. శరీరం అంటే ఏమిటండి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:23లో ఈ పౌలే చెప్తున్నాడు, ఆయన సంఘమే ఆయన శరీరము అనే విషయాన్ని కూడా అక్కడ చెప్తున్నాడు. అంటే మనం సంఘంలో ప్రభు చేత చేర్చబడటానికి, ఆయన శరీరంలోనికి వెళ్ళటానికి, క్రీస్తులోనికి వెళ్ళటానికి మనం బాప్తిసం తీసుకోవాలని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల 2:47 వచ్చిన కనుక చూసినట్లయితే, రక్షణ పొందిన వారందరూ కూడా మరి సంఘంలో చేర్చబడుతున్నారు అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తున్నాం. చూసారండి, రాజ్యంలోనికి వెళ్ళాలంటే బాప్తిసం తీసుకోవాలని మనం చూసాం యోహాను సువార్త 3:5. శరీరంలోనికి వెళ్ళాలంటే బాప్తిసం తీసుకోవాలని మనం చూసాము మొదటి కొరింథీ 12:13. ఆ తర్వాత సంఘంలోని కూడా మనం చేర్చాలంటే బాప్తిసం తీసుకోవాలని మనం చూస్తున్నాం అపోస్తలుల 2:38, 47 వచనాల్లో మనం ఆ విషయాలు చూస్తూ ఉన్నాం. అంతేకాదు, బాప్తిసం ఎందుకు తీసుకోవాలంటే క్రీస్తు యొక్క మరణములో, క్రీస్తు యొక్క సమాధిలో, క్రీస్తు యొక్క పునరుద్ధరణలో మనం పాలివారాలంటే బాప్తిసం తీసుకోవాలి. మనం పాపుల విషయం చనిపోయాము, క్రీస్తుతో పాటు చనిపోయాము, ఆయనతో పాటు సమాధి చేయబడ్డాము, ఆయనతో పాటు తిరిగి లేచాము. బాప్తిసంలో ఈ క్రియ జరుగుతున్నది. ఈ పోలికలోనికి మనం మార్చబడుతున్నాం, క్రీస్తు యొక్క పోలికను ధరించుకుంటున్నాం అనే విషయాన్ని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో చెప్పాడు. చూడండి, నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ ఆయన మరణంలోనికి బాప్తిసం పొందిన మీరు ఎరుగరా? చూసారా, క్రీస్తు యొక్క మరణంలోనికి మనం ఎప్పుడు పాల్గొని పొందుతామంటే ఆయన యొక్క మరణం అంటే ఆయన రక్తం చిందించినటువంటి సమయం అనమాట. ఆ యొక్క మరణంలోనికి, ఆ యొక్క రక్తంలోనికి మనం ఎప్పుడు పాల్గొని పొందుతామంటే బాప్తిసం ద్వారానే ఆ రక్తంలో కడుగుబడుతున్నాం అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లోండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. చూశారా, క్రీస్తు యొక్క మరణములో పాలు పొందుతున్నాం, బాప్తిసంలో ఆయన రక్తంలో కడుగుబడుతున్నాం. ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమైందుము. చూసారా, క్రీస్తు యొక్క పోలికలోకి మార్చబడుతున్నాము. ఏమండి, బాప్తిసంలో మనం చనిపోతున్నాం, సమాజం క్రీస్తు పాటు తిరిగి లేస్తున్నాం, యేసు క్రీస్తుల యొక్క పోలికలను ధరించుకుంటూ ఉన్నాం అనే విషయాన్ని దయచేసి గమనించవలసింది కోరుచూ ఉన్నాను. కొలసి 2:12 కనుక మనం చూసినట్లయితే, మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడి ఆయన మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావం మందు విశ్వాసించడం ద్వారా ఆయనతో కూడా తిరిగి లేచితిరి అనే విషయాన్ని అపోస్తలుడైన పౌలు కొలసి 2:12 కూడా చెబుతున్నాడు. అందుకని బాప్తిసం ఎందుకు పొందాలంటే మరి క్రీస్తు యొక్క మరణంలో, క్రీస్తు యొక్క సమాధిలో, క్రీస్తు యొక్క పునరుద్ధానం మనం పాలివారం అవ్వాలంటే బాప్తిసం తీసుకోవాల్సినటువంటి వారమైన. చూసారా ఎన్ని కారణాలు? ఈ కారణాలను బట్టి మరి దేవుని యొక్క వాక్యానుసారంగా మనం బాప్తిసం తీసుకోవాలి. అందుకని ఎందుకు బాప్తిసం తీసుకోవాలంటే విషయాన్ని మనము చూసాం. నాలుగో విషయం ఏంటంటే ఎవరు బాప్తిసం పొందాలి అనేటువంటి మన విషయాన్ని కూడా మనం చూద్దాం. ఎవరు బాప్తిసం పొందాలి? దేవుని యొక్క వాక్యం కనుక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో అపోస్తలుల 2వ అధ్యాయం నుంచి మరి సువార్త ప్రకటించబడుతుంది. క్రీస్తు యొక్క సువార్త. ఎవరైతే క్రీస్తు యొక్క సువార్తను విన్నారో వారు విశ్వసిస్తూ ఉన్నారు, మనసు మార్చుకుంటూ ఉన్నారు, అదేవిధంగా క్రీస్తు దేవుని కుమారుని ఒప్పుకుంటూ ఉన్నారు, వారి హృదయాల్లో మార్పు పొంది పాపక్షమాపణ వారు బాప్తిసం తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఎవరైతే వినగలరో, విశ్వసించగలరో, మనసు మార్చుకోగలరో, హృదయాన్ని త్రిప్పుకోగలరో అటువంటి వారు బాప్తిసానికి అర్హులు అనేటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3:21 చూసినట్లయితే మరి దానికి సాదృశ్యమైన బాప్తిసం మిమ్మల్ని రక్షించున్నది, అదేదనగా శరీరమాలిన్యమును తీసివేయట కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధానం మూలముగా నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే అనే విషయం బాప్తిసం గురించి చెప్పబడింది. అంటే మనస్సాక్షి కూడా పనిచేస్తుంది బాప్తిసంలో. ఈ మనస్సు, హృదయము, ఆత్మ ఇవన్నీ పనిచేసే కార్యక్రమం బాప్తిస్మము. అందుకని బాప్తిస్మము ఎవరికి అవసరం అంటే ఎవరైతే ఒప్పింపబడ్డారో దేవుని యొక్క వాక్యం చేత వారు బాప్తిసం తీసుకోవాలి. అంతేగాని పసిపిల్లలు, పిల్లలు మరి బాప్తిసానికి అర్హులు కారనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మనసు మార్చుకోవాలి, ఒప్పుకోవాలి, మనస్సాక్షి విషయంలో కూడా వాళ్ళు మరి ఆలోచన కలిగి ఉండాలి, హృదయాన్ని తిప్పుకోవాలి, మనసును తిప్పుకోవాలి, పాపం అంటే ఏమిటి గ్రహించాలి. ఈ విధంగా మరి ఎవరైతే సువార్త, క్రీస్తు యొక్క సువార్త చేత పాపులు మనం ఒప్పింపబడారో వారు బాప్తిసం తీసుకున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. కానీ మరి పసిపిల్లలు తీసుకున్నట్లుగా మనం ఎక్కడ చూడట్లేదు. శిశు బాప్తిసము వాక్యానుసారమైనటువంటిది కాదనే విషయాన్ని ఇక్కడ మనము గ్రహించాలి. అందుకని ఎవరు బాప్తిసం తీసుకోవాలో మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఐదో విషయం ఏంటంటే ఎలా బాప్తిసం పొందాలి, ఎలా బాప్తిసం పొందాలి? ఎందుకంటే ఈ రోజులో రకరకాల బాప్తిసాలు లోకంలో ఉన్నాయి. కొంతమంది చిలకరింపిస్తూ ఉన్నారు, నీళ్ళను చల్లుతూ ఉన్నారు. కొంతమంది సిలువ గుర్తు వేస్తూ బాప్తిసమే అని చెప్తూ ఉన్నారు. కొంతమంది జెండా క్రిందకి పంపుతూ బాప్తిసం అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా రకరకాల బోధలు లోకంలో ఉన్నాయి. కాబట్టి బైబిల్లో క్రొత్త నిబంధనలో చెప్పబడిన బాప్తిసము ఎలా తీసుకున్నారని కనుక మనం చూసినట్లయితే యోహాను సువార్త 3:23లో సలీము దగ్గర ఉన్నటువంటి ఐనోనన్న స్థలం దగ్గర బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు కూడా బాప్తిసం ఇస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అక్కడ బాప్తిసం ఇస్తున్నారట? అక్కడ నీళ్లు విస్తారముగా ఉండిన కనుక. చూసారా, బాప్తిసం అంటే నీళ్లు విస్తారంగా ఉండాలని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల 8వ అధ్యాయము 38, 39 వచనాలు చూసినట్లయితే నపుంసకుడు ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏమన్నప్పుడు ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోనికి దిగిరి. మరి ఫిలిప్పు నపుంసకుడు బాప్తిసం ఇచ్చిన తర్వాత ఇద్దరు నీళ్ళలో నుండి వెడలి వచ్చిరి అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. బాప్తిసం అంటే మరి సమాధి అనే విషయాన్ని మనం కొలసి 2 పనుల్లో చూస్తున్నాము. పాతి పెట్టడం అని రోమా 6:3లో చూస్తున్నాం. కాబట్టి ఒక వ్యక్తి నీళ్ళలో పాతి పెట్టేంతగా నీళ్లు అవసరమని మనము చూస్తూ ఉన్నాం. నీళ్ళలో పూర్తిగా ముంచబడాలి, ఎందుకంటే సమాధి అంటే ముంచబడటం కదా. ఆ విధంగా అతను మరి సమాధి చేయబడాలనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఎలా బాప్తిసం పొందాలో లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత చివరి విషయం ఏంటంటే ఆరో విషయము, ఎప్పుడు బాప్తిసం పొందాలి? ఎప్పుడు బాప్తిసం పొందాలి? ఎప్పుడైతే మనం బాప్తిసం యొక్క అవసరం తెలుసుకున్నామో వెంటనే బాప్తిసం పొందాలి. 3000 మంది ఇశ్రాయేలీలు పేతురు ద్వారా వాక్యం ఎప్పుడు బాప్తిసం పొందారండి? అక్కడ రాయబడింది 3:41లో ఆ దినమందే ఇంచుమించు 3000 మంది మరి చేర్చబడి బాప్తిసం తీసుకున్నారనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అపోస్తలుల కార్యం 8వ అధ్యాయంలో నపుంసకుడు ఎప్పుడు బాప్తిసం పొందాడండి? ప్రయాణంలో ఉన్నప్పుడు. మరి బాప్తిసం యొక్క విలువ తెలుసుకున్నప్పుడు ఫిలిప్పు ద్వారా వెంటనే అతను కూడా బాప్తిసం తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల కార్యం 16:33లో చెరసాల నాయకుడి ఇంటి వారు ఎప్పుడు బాప్తిసం తీసుకున్నారు? ఆ రాత్రే, అర్ధరాత్రే వాళ్ళు బాప్తిసం తీసుకున్నట్లుగా వెంటనే వారు బాప్తిసం తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, బాప్తిసం అనేటువంటిది ఎప్పుడైతే దాని యొక్క ఉద్దేశాన్ని మనం గ్రహిస్తాము, అవసరత గ్రహిస్తాం, వెంటనే మనం బాప్తిసం తీసుకోవాల్సినటువంటి వారమైనా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6:2లో పౌలు గారు చెప్తున్నారు, మరి నేడే మిక్కిలి అనుకూల సమయము, నేడే రక్షణ దినము అని అక్కడ ప్రభువారు తెలియజేస్తున్నాడు. అందుకని నేడే రక్షణ దినం కాబట్టి మనము మరి బాప్తిసం తీసుకోవాల్సినటువంటి, వెంటనే బాప్తిసం తీసుకోవాల్సినటువంటి వారమైన. అపోస్తలుల 2:16లో అన్నయ్య అంటున్నాడు, గనక నీవు తడవ చేటి ఎందుకు?
లేచి ఆయన నామమున ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములు కడిగి వేసుకొని పౌలుకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మరి ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని నేను మీకు తెలియజేసాను. బాప్తిసం అంటే ఏంటో చూసాం. ఆ తర్వాత బైబిల్ అందున్నటువంటి బాప్తిసాలు చూసాం. ఆ తర్వాత మూడవదిగా ఎందుకు బాప్తిసం పొందాలో మనం చూసాం. నాలుగవదిగా ఎవరు బాప్తిసం పొందాలో మనం చూసాం. ఐదవదిగా ఎలా బాప్తిసం పొందాలో మనం చూసాము. ఆరవదిగా ఎప్పుడు మరి బాప్తిసం పొందాలనేటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. ఈ విషయాలు మన ఆత్మీయ జీవితానికి దేవుని వాక్య ప్రకారంగా ఆయన చూపించిన మాదిరిలో ఆయన యొక్క మరి హితవాక్య ప్రమాణాన్ని, ఆ యొక్క మాదిరిని మనం అనుసరించాలని మరి మీ అందరిని ప్రోత్సహిస్తూ, మరి ఈ యొక్క విషయాలు ఇంతవరకు ఎంత జాగ్రత్త విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్నటువంటి మా తండ్రి, మహోన్నతుడైన దేవ, ఇంతవరకు బాప్తిసం అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని నీ గ్రంథంలో మేము చూసాం. చాలా విషయాలు నేర్చుకున్నాం తండ్రి. ఈ విషయాలు మా యొక్క ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉంచమని కోరుతూ ఉన్నాం. మరి తండ్రి, మరి ఎవరైతే మరి బాప్తిసం పొందలేదో వారు నీ వాక్య ప్రకారంగా బాప్తిసం పొందే కృపను అనుగ్రహించు తండ్రి. ఎవరైతే బాప్తిసం పొంది రక్షణ పొందినటువంటి స్థితిలో ఉన్నారో, మరి ప్రభు యొక్క సంఘంలో సభ్యులు ఉన్నారో వారిని ఆదరించి ఆశ్రయించమని కోరుతూ ఉన్నాం. ఈ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి వారికి అనారోగ్యం ఉంటే స్వస్థపరచమని, దుఃఖములు ఉంటే ఆదరించమని, నిశ్చితమును వారి పట్ల నెరవేర్చమని ప్రాధేయపడుతూ ఉన్నాం. మా పరలోకపు తండ్రి, మాకు ఇంకా కాలాన్ని సమయాన్ని అనుగ్రహించి మరి ఎక్కువగా నీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి నీ చిత్తములు ఎదుగుటకు మాకు అవకాశం కల్పించమని ప్రభువును రక్షణ క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థన వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మరి బాప్తిసం గురించి చాలా విషయాలు మనం నేర్చుకున్నాము. మరి ఈ విషయాలు వినటువంటి మీకు కొన్ని ప్రశ్నలు ఉంటాయని నేను అనుకుంటున్నాను. మీకు ప్రశ్నలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మరి ఆ యొక్క ప్రశ్నలకి వాక్యానుసారమైన సమాధానాలు చూపించడానికి ప్రయత్నిస్తాము. రాబోయే రోజుల్లో ఇంకా మంచి విషయాలు చెప్పబోతున్నాం, జాగ్రత్తగా చూస్తూ ఉండండి. అదే విధముగా మరి కొంతమంది ఎస్ఎంఎస్లు పంపిస్తూ ఉన్నారు, ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు, అదే విధముగా మరి ఈమెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. మీ అందరి కృతజ్ఞతలు. మరి రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా ఈ కార్యక్రమం అనేకులు వినటానికి, రక్షణ పొందటానికి ఆత్మీయ మేలు కలిగించే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో మరి కార్యక్రమం వస్తున్నప్పుడు కొంతమంది ఫోన్ చేస్తున్నారు. దయచేసి కార్యక్రమం వస్తున్నప్పుడు, వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు జాగ్రత్తగా వినండి. వాక్యం విన్న తర్వాత మరి ఫోన్ చేయవలసిందిగా కోరుచున్నాను. చాలామంది ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నారు. మేము వాటన్నిటిని మరి రికార్డ్ చేసుకుంటూ ఉన్నాము. మరి వాటి కొరకు మేము ఆ యొక్క అవసరత కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మా యొక్క ప్రార్థన ఆలకించి మిమ్మల్ని బలపరచాలని, మరి తన యొక్క ఏర్పాటులో ఉన్న విధంగా మీకు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాలు అనేకులకు తెలియజేయండి. అనేకులు మరి మేలు పొందడానికి కూడా అవకాశం కల్పించే విధంగా ప్రయత్నించవలసిందిగా కోరుచు మరి ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ టీవీ కార్యక్రమంపై మీ అభిప్రాయములను మాకు తెలియజేయగలరు. ప్రసంగాలు, పాటల సీడీల కొరకు మమ్మల్ని సంప్రదించండి.
ప్రభు సంఘ పరిచర్యలో మాతో కలిసి పాల్గొనండి. మా చిరునామా క్రీస్తు సంఘము, సూర్యనగర్, ఓల్డ్ అల్వాల్, సికింద్రాబాద్ 10. మా సెల్ నెంబర్స్ 8374709210 మరియు 9704607329. మా email address secunderabadchurch@yahoo.com. మా website www.secunderabadchurchesofchrist.org. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. రోమా 16:16.